నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చేసానండి. మీకు ఎలా అనిపిస్తోందండి చూస్తూ ఉంటే paneer అండి. అది నేనే ఇంట్లో తయారు చేశాను అనమాట. చాలాసార్లు paneer అయితే చేశానండి నేనైతే. నాకు భలే ఇష్టం paneer తయారు చేయడం. అందులో ఇలా కట్ చేసేటప్పుడైతే నాకు చాలా చాలా ఇష్టం అండి. మనం ఇంట్లో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మనకు బయట ఎలా అయితే కొన్ ఏ విధంగా ఉంటుందో కొన్నప్పుడు అదే విధంగా ఉంటుందండి. టేస్ట్ ఏం మారదు, చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో చేసుకొని మనం కర్రీస్ చేసుకున్నారంటే అంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పండి. మనం బయట కొన్నప్పుడు ఎక్స్పెన్సివ్గా అనిపిస్తుంది, అదే మన ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి కొంచెం తక్కువ బడ్జెట్ బడ్జెట్లోనే అయిపోతుంది మనకి. ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాం పదండి. చాలా స్పంజీగా భలే వస్తాయన్నమాట. అసలు ఎంత బాగుంటాయి మెత్తగా. ఇక్కడ నేను మీకు నచ్చిన పాలు అనేవి తీసుకోండి. నేను ఇక్కడ రెండు లీటర్ల పాలు అనేవి తీసుకుంటున్నానండి. ఒక పెద్ద గిన్నె అనేది పెట్టుకుంటున్నాను. వెడల్పాటి గిన్నె పెట్టుకుంటే పాలు పొంగిన కింద పడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా టూ లీటర్స్ పాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. కానీ paneer మాత్రం చాలా బాగా వస్తుందండి. మీరు చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నా సరే వచ్చేస్తుంది అనమాట. అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదనమా, అది బ్రహ్మ విద్య అయితే కాదు. అదే రాదేమో మనకెందుకులే అనుకోవద్దు. ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం మీకు ఈజీగా వచ్చేస్తుంది. పాలు స్టవ్ వెలిగించి నేను హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఒకే ఒక్క పొ పొంగు అనేది రానిచ్చానమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాను స్టవ్ అనేది. ఇక్కడ నేను ఇక్కడ నేను చూపించే నిమ్మకాయ ఉంది కదా, అవి రెండు నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకుని విత్తనాలు తీసేసి జ్యూస్ అనేది తీసుకున్నానండి. నిమ్మరసం, నిమ్మరసానికి బదులుగా మీరు వెనిగర్ అయినా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను దాంట్లో పాలల్లో ఈ నిమ్మరసాన్ని వేసేసుకుంటున్నానండి. చిన్నగా వేసేసుకొని కలుపుకుంటూ ఇలా గరిటె తీసుకొని కలుపుకోవాలండి. మీరు కలుపుకుంటూ ఉంటే సిమ్లోనే ఉంచుకున్నానైతే స్టవ్ నేనైతే ఆఫ్ ఆఫ్ చేయలేదండి. ఒక్కోసారి ఆపేసినా కూడా విరిగిపోతాయి. నేనైతే సిమ్లోనే ఉంచానన్నమాట. కలుపుతూ ఉన్నారంటే చిన్నగా విరగడం అనేది స్టార్ట్ అయిపోద్ది అనమాట కాసేపటికి. సో అలా కలుపుతూ ఉండండి, నిదానంగా అవి విరిగిపోతాయి పాలు అనేవి. చూడండి, మీకు చూస్తేనే ఆ టెక్స్చర్ అనేది అర్థమైపోతుంది అనమాట. ఆ తర్వాత విరగడం స్టార్ట్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. మ్యా కొందరైతే మామూలుగా స్టవ్ ఆఫ్ వేసుకొని కూడా ఇలా అట్లా వేసేసుకోవచ్చు అనమాట నిమ్మరసం అది. ఈ విధంగా నేను జాలీ లాంటివి తీసుకొని వడకట్టుకోవచ్చు. మనం కింద అడుగున గిన్నె ఏదైనా పెట్టుకొని ఆ జాలీ లాంటిది ఏమైనా వడకట్టుకునేది లేకపోతే మాత్రం ఇలా కాటన్ క్లాత్ అనేది వేసుకుని మనం వడకట్టుకోవచ్చు అనమాట. paneer అంతా కూడా ఇలా మొత్తం అనేది నేను ఇలా స్ట్రైనర్తో వడకట్టేసుకుంటున్నానండి. మనం కింద వాటర్ అంతా ఉండిపోతుంది కదా, paneer అంతా ఇలా విరిగిపోయిన పాలతో ఉండేదంతా పైన ఉండిపోతుంది. ఆ కింద వాటర్ అనేది వేస్ట్ కాకుండా మంచి పోషక విలువలు ఉండే కాబట్టి మీరు చపాతీలు చేసుకునేటప్పుడు వాడుకోవచ్చండి. చపాతీలు రోటీలు చేసుకునేటప్పుడు వాడుకోండి, బాగుంటుంది పారేయకుండా. చూడండి, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా మీరు వాడుకోవచ్చు అనమాట. ఆ రోజు మీరు చపాతీలు చేసుకోవాలనుకుంటే.
ఇకపోతే ఇక్కడ నేను కాస్తంత నీళ్లు వేసి కడుగుతున్నాను అనమాట పనీర్ని. ఎందుకంటే నిమ్మరసం వేసాం కదా, పుల్లగా ఉంటుంది అనమాట. అందుకోసమే కొంచెం అలా వేసేసుకున్నారంటే ఆ పులుదనం పోద్ది. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసేసుకుంటున్నానండి. మీరు అంటే బయట షాప్స్లో అయితే వేరే వాళ్ళు తయారు చేసి అమ్మే వాళ్ళు అయితే మెషిన్స్తో తయారు చేస్తారు. మనం ఇంట్లో చేస్తున్నాం కదా, ఇలానే ఉంటుందన్నమాట. కాటన్ క్లాత్లో వేసేసుకుని ఇలా పిండేసుకోవాలి. మ్యాక్సిమం వాటర్ అనేది పిండేసేసుకొని ఇంకా మీకు నచ్చినట్టుగా ఎలాగోలా సరే ఆ గిన్నె పెట్టేసేసుకొని, జాలి గిన్నె అయితే కింద వేస్ట్ వాటర్ అంతా పోతుంది అనమాట. ఇప్పుడు మనం బరువు పెట్టుకోవాలన్నమాట. బరువు పెడితేనే గట్టిగా అవుతుందన్నమాట. లేకపోతే నీళ్ళు నీళ్ళుగా అలాగే ఉండిపోద్దండి. ఏ విధంగా అయినా సరే మీరు చూసుకొని ఆ వీడియోలో చూపించినట్టుగా జాలి దానిపైన పెడితే వాటర్ అంతా కింద నుంచి కిందకే వెళ్ళిపోతాయి అనమాట. ఒక డే మొత్తం వదిలేసానండి నేనైతే. ఆ రోజు సాయంత్రం చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి నేను తీసాను అనమాట. బరువు పెట్టుకుంటేనే మీకు పనీర్ అనేది తయారవుతుందండి. మీరు వాడుకున్నంత వరకు వాడుకొని తర్వాత ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఉంటుంది ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు వాడుకోవచ్చండి. చూసారు ఎంత బాగా వచ్చిందో, ఎంత మృదువుగా ఉందో అండి. నాకు పనీర్ చేయడం, కట్ వాటిని కట్ చేయడం అంటే మహా ఇష్టం అండి. కర్రీస్ కూడా చాలా బాగుంటాయండి. మనం చేసుకొని తయారు చేసుకొని వాటిని ఆ కర్రీ చేసుకొని తిన్నారంటే అసలు అసలు ఆ ఫీలింగ్ మనం చెప్పలేమన్నమాట మాటలు. అది చూడండి కట్ చేస్తుంటే ఎంత స్మూత్గా అలా కట్ అయిపోతుంది అనమాట. అంత బాగుందండి పనీర్ అయితే రావడానికి. కర్రీ కూడా నేను చేశాను, అది కూడా త్వరలో పోస్ట్ చేస్తానండి ఈ ఈ పనీర్తోనే. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. మీరు బయటకు వెళ్ళే కొనుక్కోవాలనేది అనేది ఏం లేదనమాట. ఇలా పాలు తెచ్చుకొని మీరు నేను చెప్పినట్టుగా చేసుకోవచ్చు. నిమ్మరసమైనా వెనిగర్ అయినా వేసుకొని పాలు విరగ్గొట్టేసి మా మనం ఇంకా బరువు పెట్టేసుకుంటే పైన నెక్స్ట్ డేకి తీసేసుకుంటే అయిపోతుంది అనమాట. లేదు అంటే ఉదయం పైన బరువు పెట్టుకున్నారనుకోండి, సాయంత్రం నైట్ కల్లా మీకు అంతా గట్టి పడిపోతుంది అనమాట. ఖచ్చితంగా బరువు అనేది పెట్టాలి.
మీరు కూడా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.